శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం నేడు రెండు వందల నలభై నాలుగో అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో ద్వారక నుంచి బయలుదేరినటువంటి సుభద్రార్జునులతో విప్రుధుశ్రవుడు అనేటువంటి ఒక సైనికాధ్యక్షుడు యుద్ధం చేసి అర్జునుడి చేతిలో ఓడిపోయి తిరిగి అర్జునుని కీర్తించడం జరిగింది. ఆ తర్వాత అర్జునుడు ఇట్లా వెళ్తున్నాడు అనేటువంటి విషయం తెలుసుకుని ఈ యాదవ వీరులందరూ కూడా ఒక సభని ఏర్పాటు చేసుకోవడం, ఆ సభలో బలరాముడు తన నిర్ణయాన్ని ప్రకటించడం జరుగుతున్నది. అర్జునుడి మీద యుద్ధానికి వెళ్ళాలా లేకపోతే ఆదరించాలా, అర్జునుడి మీద బలరాముడికి ఉన్నటువంటి అభిప్రాయం ఎలా ఉన్నది అనేటువంటిది ఈ అధ్యాయం చివరి భాగంలో మనకి తెలుస్తుంది. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఇందులో మనం పూర్వం ఇరవై రెండు శ్లోకాల వరకు కూడా మనం ప్రవచించుకున్నాం. తర్వాత శ్లోకాలు మనం చెప్పుకున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సుభద్రార్థం ప్రలోభేన ప్రీతస్తవ జనార్దన ప్రాప్తస్య యతి లింగేన వాసితస్య ధనంజయ. నమేస్తస్య విదితం కించిత్ యద్యదాచరితం త్వయా సుభద్రార్థం ప్రలోభేన ప్రీతస్తవ జనార్దన. ఓడిపోయినటువంటి విప్రధువు ఈ అధ్యాయంలో చివరిలో అర్జునుని మెచ్చుకుంటూ, నువ్వు సన్యాసి వేషంలో ఇక్కడ ప్రవేశించడము నాకు తెలుసయ్యా, శ్రీకృష్ణ పరమాత్ముడే నాకంతా చెప్పాడు అంటూ ఇక్కడ ఈ సందర్భంలో నమే అస్య విదితం నమే అస్య విదితం కించిత్ యద్యదా యద్యదాచరితం త్వయా త్వయా ఆచరితం యద్యత్ త్వయా ఆచరితం, ఏదైతే నువ్వు ఇక్కడ ఆచరించావో దేనికోసం, సుభద్రార్థం ప్రలోభేన, సుభద్రని పొందటం కోసం, సుభద్రని ప్రలోభ పెట్టడం కోసం, ఆమెను పొందటం కోసం ఏ విధమైనటువంటి కార్యక్రమం నువ్వు చేశావో అవన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు చేసినటువంటి దాంట్లో ప్రీతస్తవ జనార్దన, జనార్దనుడు కూడా ప్రీతి చెందాడు.
నువ్వంటే పరమప్రీతి కలిగినటువంటి జనార్దనుడు కూడా ఈ కార్యక్రమానికి వంత పాడాడు. ఆయనే సలహా ఇచ్చాడు, ఆ సలహా మేరే నువ్వు చేశావని కూడా నాకు తెలుసు అయ్యా అంటున్నాడు ఇక్కడ సైన్యాధ్యక్షుడు. ప్రాప్తస్య యతిలింగేన వాసితస్య ధనంజయ బంధుమానసి రామేణ మహేంద్రావరజేన చ. అంతేకాకుండా ఓ ధనంజయ అర్జున, నువ్విక్కడ యతిలింగేన వాసితస్య ప్రాప్తస్య, ఇక్కడికి ప్రాప్తస్య ద్వారకా నగరానికి చేరుకుని సన్యాసి వేషంలో ఇక్కడ ఉండటం అనేటువంటిది కూడా బంధుమాన్ అసి, బంధుమాన్ ఒక బంధువులాగా ఇక్కడ బలరాముడి యొక్క ఆజ్ఞతో, రామేణ బలరాముడి యొక్క ఆజ్ఞతో, పైగా సుభద్ర యొక్క అంతఃపురంలోనే అక్కడ ఆతిథ్యాన్ని స్వీకరించడం అనేటువంటిది కూడా నాకు తెలుసు. మామేవచ సదాకాంక్షీ మంత్రిణం మధుసూదన అంతరేణ అంతరేణ సుభద్రాం చ త్వాం చ తాత ధనంజయ. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఇతను ఈ విప్రదశ్రవుడు ఎవరయ్యా అంటే మధుసూదన మంత్రిణం మామేవ సదాకాంక్షి, నేను మధుసూదనుని యొక్క మంత్రిని అని తనకి తాను పరిచయం చేసుకుంటున్నాడు ఇక్కడ పైన చెప్పినటువంటి విప్రదుశ్రవుడు. ఏమని చెప్తున్నాడు ఇక్కడ అంటే మామేవ చ సదాకాంక్షి మంత్రిణం మధుసూదన, నన్ను మధుసూదనుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మంత్రిగా నువ్వు గుర్తించు. అంతరేణ సుభద్రాం చ త్వాం చ తాత ధనంజయ, ఓ ధనంజయ అని సంబోధన వాచకం. తాత నాయన ధనంజయ అర్జున, సుభద్రామంతరేణ త్వాం, నీకు సుభద్రకి ఉన్నటువంటి ఈ ప్రేమానురాగం అభిప్రాయం అంతా కూడా అంతకు ముందే నాకు తెలుసయ్యా. ఇమం రథవరం దివ్యం, అంతేకాకుండా నువ్వు ఏ రథాన్నైతే తీసుకుని వెళ్తున్నావో ఆ దివ్యమైనటువంటి రథంలో ఆయుధాలు పెట్టడం ఇవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతో జరిగినవని కూడా నాకు తెలుసు. ఇమం రథవరం దివ్యం, దివ్యమైనటువంటి ఈ రథం, రథవరం శ్రేష్టమైనటువంటి ఈ రథం, సర్వశస్త్ర సమన్వితం, అనేకమైనటువంటి అస్త్రశస్త్రాలతో చక్కగా నింపబడినటువంటి. శస్త్రములు అంటే మంత్రప్రయోగం లేకుండా ఏవైతే మనం వాడుతూ ఉంటామో మానవులు ప్రయోగించేవి, అటువంటి శస్త్రములతో నింపబడింది ఆ రథమంతా కూడా. ఇదమేవానుయాత్రం చ నిర్దిశ్య గద పూర్వజ, ఇదంతా కూడా పూర్వజ, గద పూర్వజ అంటే గద పూర్వజ శ్రీకృష్ణ పరమాత్ముడే నాకు నిర్దేశించాడు, నన్ను ఆజ్ఞాపించాడు. గద పూర్వజుడు ఆయన బలరాముడి తమ్ముడు, గదుని యొక్క సోదరుడు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే ఇదం ఏవ అనుయాత్రం చ నిర్దిశ్య, ఈ విధమైనటువంటివన్నీ కూడా నాకు ముందే నిర్దేశించాడు ఇలా జరుగుతుందని, దాని ప్రకారమే నేను చేశానయ్యా.
ఆ తర్వాత నాకు ఈ వార్తలన్నీ చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు తన యాదవ వీరులతో పాటుగా ద్వీపం మధ్యలోకి వెళ్ళాడు వేడుక చూడటం కోసం. అంతర్ద్వీపం తదా వీరగతో వృష్ణి సుఖావహ దీర్ఘకాలావరుద్ధం త్వాం సంప్రాప్తం ప్రియయా సహ. అంతర్ద్వీపం తదా వీర, ఆ తర్వాత మహావీరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వృష్ణి సుఖావహ అంటే వృష్ణి వంశీయులకి సుఖాన్ని కలిగించేవాడు. ఎవరి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. యాదవ వీరులందరికీ కూడా సుఖాన్ని సంతోషాన్ని కలిగించేటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అంతర్ద్వీపం తదాగత, ద్వీపాంతరం లోపలికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి మహాదేవుని యొక్క ఉత్సవం చూడటానికి అందరితో పాటుగా వెళ్ళాడు. దీర్ఘకాలావరుద్ధం త్వాం సంప్రాప్తం ప్రియయా సహ, ఇంకొంతకాలమైన తర్వాత కొన్ని రోజుల తర్వాత త్వాం సంప్రాప్తం ప్రియయా సహ, నీవు నీ ప్రియురాలతో సుభద్రతో పాటుగా ఆ మహాదేవుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముని కలుసుకుంటావయ్యా. పశ్యంతు భ్రాతర సర్వే వజ్రపాణిమివామరా. భ్రాతర సర్వే, నీవు నీ సోదరులతో పాటుగా అందరూ కూడా తప్పకుండా చూస్తారు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి. ఆయాతేతు దశార్హాణం వృషభే శార్గధన్వని. శార్గధన్వని అంటే శ్రీకృష్ణ పరమాత్మ, విష్ణుమూర్తి అవతారం. ఆయన ఎవరు అట్లాంటి వాడు? దశార్హాణం వృషభే, వృషభ అంటే శ్రేష్ఠుడు అని అర్థం. అంటే యాదవ వీరులందరికీ కూడా శ్రేష్ఠుడైనటువంటి శార్గధన్వని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయాతేతు ఇక్కడికి రాగానే, ద్వారకకి రాగానే పశ్యంతు భ్రాతర సర్వే, మీ సోదరులందరూ కూడా కలిసి చూసుదురుగాక. తప్పకుండా శ్రీకృష్ణ పరమాత్ముని మళ్ళీ మీరు కలుసుకుంటారు. కాబట్టి ఈ లోపు నువ్వు ఈ సుభద్రని తీసుకువెళ్ళు. హాయిగా అనేకమైనటువంటి ఆయుధాలతోనూ రత్నాలతోనూ బంగారంతో నిండినటువంటి ఈ రథంలో హాయిగా నువ్వు సుఖంగా ప్రయాణించి వెళ్ళు సుభద్రని తీసుకుని అని ఆ వీరుడు చెప్తున్నాడు విపృథువు. భద్రాం అనుగమిష్యంతి రత్నాని చ వసూని చ అరిష్టం యాహి పంధానం సుఖీ భవ ధనంజయ. ఓ ధనంజయ సుఖీ భవ, నీకు సుఖమగుగాక అంటూ భద్రాం అంటే సుభద్ర, సుభద్రాం అనుగమిష్యంతి సుభద్రతో పాటుగా చక్కగా సుఖంగా నీవు రత్నాని వసూని చ అనేకమైనటువంటి రత్నాలు, వసు అంటే బంగారం, ఈ బంగారాన్ని రత్నాలని తీసుకువెళ్ళి అరిష్టం యాహి పంధానం, నువ్వు వెళ్ళేటువంటి ఈ మార్గం ఏదైతే ఉందో ఈ మార్గం పంధానం అరిష్టం యాహి, ఎటువంటి అరిష్టాలు లేకుండా సుఖ ప్రయాణాన్ని కలిగించుగాక, నీకు ఎటువంటి బాధ లేకుండా ప్రయాణం సుఖవంతమగుగాక. నష్ట శోకైర్విశోకస్య సుహృద్భిః సంగమోస్తు తే. తే నీకు సుహృద్భిః సంగమః అస్తు, సత్పురుషుల యొక్క సజ్జనుల యొక్క స్నేహము వారితో కలయిక కలుగునుగాక. సంగమం అంటే కలయిక.
అట్లాంటి వారితో నీకు సుఖంగా ప్రయాణం సాగి ఎటువంటి బాధ లేకుండా, నష్ట శోకై విశోకస్య, శోకాలు బాధలు ఎటువంటివి లేకుండా ఎప్పుడు కూడా నీకు విజయమే కలుగుతూ సత్పురుషులతో నీ సాంగత్యం కలుగుగాక అని చక్కటి మంచి వచనాలు పలికాడు ఆ సేవకుడు, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సేనానాయకుడు, మంత్రిలాగా ఉండేవాడు విప్రదుశ్రవుడు. తతో విప్రధుమామంత్ర్య, ఆమంత్రి అనే పదం ఇచ్చారు. ఆమంత్రి అంటే అక్కడ వీడ్కోలు పలికేనాడు. విప్రధుమామంత్ర్య ఆయన విడిచిపెట్టి అర్జునుడు పార్థ ప్రీతో అభివాద్య చ కృష్ణస్య మతమాస్థాయ కృష్ణస్య రథమాస్థితః. అర్జునుడు ఈ విధంగా మృదు మధురమైనటువంటి మాటలు పలికినటువంటి విప్రధువుకి విడిచిపెట్టి ప్రీత అభివాద్యత, సంతోషంగా అతడికి అభివాదనం చేసి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మంత్రిని కృష్ణస్య మతమాస్థాయ, మతము అంటే అక్కడ అభిప్రాయం, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అభిప్రాయం ప్రకారం ఆయన ఇచ్చిన సలహా ప్రకారం ఏ రోజు ఇక్కడి నుంచి వెళ్ళమన్నాడో అదే రోజు బయలుదేరుతున్నాడు. ఇక్కడ కృష్ణస్య రథమాస్థిత, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క రథంలో ఆసీనుడయ్యాడు మళ్ళీ సిద్ధంగా వెళ్ళటానికి. పూర్వమేవతు పార్థాయ కృష్ణేన వినియోజితం సర్వరత్న సుసంపూర్ణం సర్వభోగ సమన్వితం. ఎట్లాంటి రథము అనేటువంటిది అంతకు ముందు చెప్పిందే మళ్ళీ ఇక్కడ వ్యాసులు వారు మళ్ళీ ఇస్తున్నారు. పూర్వమేవతు పార్థాయ, కేవలం అర్జునుడి కోసమే శ్రీకృష్ణ పరమాత్ముడి చేత నియోగించబడినటువంటి అద్భుతమైనటువంటి దివ్య రథం అది, పరమాత్ముడు వాడేటువంటి రథం అది. ఎట్లాంటిది? సర్వరత్న సుసంపూర్ణం, సమస్తమైనటువంటి రత్నాలతో నిండినటువంటిది. సర్వభోగ సమన్వితం, అన్ని సుఖాలు కలిగేటువంటి విధంగా అలసట లేకుండా ప్రయాణించేటువంటి వీలు కలిగినటువంటి రథం అది. అట్లాంటి బంగారు రథం రథేన కాంచనాంగేన కల్పితేన యథావిధి శైబ్య సుగ్రీవయుక్తేన కింకిణీ జాలమాలిన. శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకములు అనేటువంటి నాలుగు గుర్రాలతో పూంచినటువంటి బంగారు రథం, శాస్త్రబద్ధంగా తయారు చేయబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి విశేషమైనటువంటి రథం ఇప్పుడు పార్థుణ్ణి తీసుకుని వెళ్ళమని ఆయన ఆనతిచ్చాడు. ఆ రోజున వివాహమైంది. వివాహం తర్వాత పన్నెండు రోజులు ఇక్కడే గడిపి ఇదిగో ఈ రథాన్ని అధిరోహించి వెళ్ళవయ్యా అని చెప్పి అర్జునుడికి సలహా ఇచ్చాడు పరమాత్ముడు. సర్వశస్త్రోపపన్నేన జీమూత రవణాదిన జ్వలనార్చి ప్రకాశేన ద్విషతాం హర్షనాశిన.
సర్వశస్త్రోపపన్నేన జీమూత రవం, రవము అంటే శబ్దము అని అర్థం, నాదము అని అర్థం. జీమూత రవనాదిన అన్నారు. అంటే మేఘ గంభీరమైనటువంటి ఘోష. ఆ రథం వెళ్తుంటే మేఘాలు అలా అలా మేఘాల మధ్యలో ఎలా ఎటువంటి శబ్దాలు అయితే వస్తుంటాయో అటువంటి శబ్దాలు, అటువంటి ధ్వని కలిగించేటువంటి రథం అది. అన్ని శస్త్రాలని కూడా కూడి ఉన్నటువంటి రథం. వీరులకి ఎప్పుడు ఏ అవసరం వస్తే ఆ అస్త్రాలు ఉపయోగించడానికి సమస్తమైనటువంటి అస్త్రాలు కూడా అక్కడ శస్త్రాలు కూడా పేర్చడం జరిగింది, అక్కడ రథంలో ఏర్పాటు చేయడం జరిగింది. జ్వలనార్చి ప్రకాశేన, దివ్యమైనటువంటి అగ్ని ప్రకాశంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న రథం. ద్విషతాం హర్షనాశిన, శత్రువుల యొక్క ఆనందాన్ని నాశనం చేసేదిట. హర్షము అంటే సంతోషం, నాశనం అంటే నాశనం చేసేది, సంతోషాన్ని నాశనం చేసేది. ఎవరిది? ద్విషతాం, శత్రువుల యొక్క ఆనందాన్ని నాశనం చేసేటువంటి రథం అది. అంటే శత్రువుల్ని సర్వనాశనం చేయగలిగినటువంటి విజయాన్ని చేకూర్చి పెట్టేటువంటి రథం అది. ఆ రథం యొక్క విశేషత అది. అట్లాంటి రథాన్ని ఉపయోగిస్తున్నాడు ఇక్కడ అర్జునుడు. సన్నద్ధ కవచీ ఖడ్గీ బద్ధ గోధాంగుళిత్రవాన్ యుక్త సేనానుయాత్రేణ రథ రథనారోప్య మాధవీ. సన్నద్ధ కవచీ ఖడ్గి, ఇక చక్కగా సన్నద్ధుడయ్యి ఎలా బయలుదేరాడు అనేది అంతకుముందు అర్జునుడు కవచాన్ని ధరించాడు, కిరీటాన్ని ధరించాడు అనేటువంటివన్నీ చెప్పారు. అలాగే ఇక్కడ కూడా కవచముని ఖడ్గాన్ని బద్ధ గోదాంగుళిత్రవాన్, ఈ చేతులకు పెట్టుకునేటువంటి తొడుగులు ఉంటారు, గ్లౌస్ అంటారు. యుద్ధం చేసేటప్పుడు కూడా అటువంటి వాడుతూ ఉంటారు, చర్మాలతో చేసేటువంటి. అలాంటి వాటిని కూడా అన్ని కూడా ఏర్పాటు చేసుకుని సన్నద్ధ యుక్త, వీటితో కూడి ఉన్నటువంటి వాడై సేనానుయాత్రేణ రథ రథ రథనారోప్య మాధవి, చక్కగా అంతకుముందే సుభద్ర అధిరోహించి ఆ రథాన్ని సారథ్యం వహిస్తున్నటువంటి సందర్భంలో అర్జునుడు ఆ రథాన్ని ఎక్కాడు. ఇక్కడ రథేన రథేనాకాశ ఆకాశగేనైవ, ఇక్కడ గా అనేటువంటి పదం ఉంది. గా అంటే గమనము అని అర్థం. ఆకాశ గా అంటే ఆకాశ మార్గంలో ప్రయాణించేవాడు, గమనం కలిగినటువంటి వాడు. రథేన ఆకాశ ఆకాశగేనైవ, ఆకాశంలో కూడా ప్రయాణించగలిగినటువంటి అటువంటి సులభమైన మార్గంలో వెళ్ళగలిగినటువంటి రథం అది. ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి వెళ్ళగలిగినటువంటి అటువంటి రథాలు పూర్వకాలం. రథేనాకాశగేనైవ ప్రయయౌ, ప్రా అని ఉండాలి ఇక్కడ, పయయో అని పడింది. ప్రయయౌ స్వపురం ప్రతి, అట్లా సుభద్రతో పాటుగా స్వపురం ప్రతి ప్రయయౌ. స్వపురం అంటే ఇంద్రప్రస్థం, ఖాండవ ప్రస్థంలో తాను నిర్మించుకున్నటువంటి ఆ ఇంద్రప్రస్థం వైపు ప్రయయౌ స్వపురం ప్రతి, తన నగరం వైపు ప్రయాణిస్తున్నాడు ఇక్కడ అర్జునుడు.
హ్రియమాణాం తు తాం దృష్ట్వా సుభద్రాం సైనికా జనాః విక్రోశంతో ద్రవత్ సర్వే ద్వారకాం అభితః పురీం. ఈ శ్లోకం దగ్గర నుంచి మిగతా పుస్తకాలలో మీకు ఈ విషయం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఒక రెండు మూడు అధ్యాయాలు వేరే పుస్తకాలలో, అంటే ఉత్తరాది పుస్తకాలలో మనకు కనిపించవు. దక్షిణాది భారత దక్షిణ భారతదేశంలో ప్రచురితమైనటువంటి వావిళ్ళ వారి పుస్తకాలు ఇట్లాంటి వాటిల్లో మనకి ఇప్పటిదాకా చెప్పుకున్న మనకు కనిపించాయి. ఇప్పుడు చెప్పుకోబోతున్న ఇరవై ముప్పై ఆరో శ్లోకం దగ్గర నుంచి అన్ని పుస్తకాలలో కనిపించే టాపిక్. అంటే అర్జునుడు సుభద్రతో వెళ్తున్నారని సైనికులు ఆక్రోశించడం, సభ ఏర్పాటు చేసుకోవడం, ఆ సభలో అందరూ కలుసుకుని ఏం చేయాలని నిశ్చయించుకోవడం జరుగుతున్నది. ఇప్పుడు అది చెప్తున్నారు. ప్రియమాణాంతు తాం దృష్ట్వా సుభద్రాం సైనికా జనాః. సుభద్రతో పాటు వెళ్తున్నటువంటి అర్జునుడిని చూసి అనేక మంది జనులు, సైనికులు అందరూ కూడా విక్రోశంతో అద్రవత్ సర్వే, అందరూ కూడా ఒక్కసారి ఆర్తనాదాలు చేస్తున్నట్టుగా హాహాకారాలు చేసి ఆశ్చర్యంతో విక్రోశంత పెద్దగా అరుస్తున్నారు. ద్వారకాం అభిత పురీం, ద్వారకా నగరం నుంచి అలా బయలుదేరుతున్నారు వాళ్ళు రథంలో. అది చూసి ఆశ్చర్యపోయారు జనులందరూ, సేవకులు, సైన్యాధ్యక్షులు. తే సమాసాద్య సహిత సుధర్మాం అభిత సభాం. వెంటనే సుధర్మ అనేటువంటి సభని ఏర్పాటు చేసుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముల వారి యొక్క సభ సుధర్మ. సుధర్మాం అభిత సభాం తే సమాసాద్య, ఆ సుధర్మ అనేటువంటి సభ ఎదురుకుండా అక్కడ వాళ్ళు చేరుకుని సమాసాద్య అందరూ కలిసి సహితాః సభాపాలస్య తత్సర్వం ఆచక్షు పార్థ విక్రమం. అర్జునుడు చేసినటువంటి ఈ పరాక్రమాన్ని, ఈ సాహసాన్ని మొత్తం ఎలా జరిగింది అనేటువంటిదంతా కూడా సభాపాలస్యం ఆచక్షు. సభాపాలస్యం అంటే ఆ సభని, సుధర్మ అనేటువంటి సభని ఎవరైతే నిర్వహిస్తారో ఆ నిర్వాహకుడితో జరిగిన విషయం అంతా చెప్పారు జనులు, సేవకులు. అది విని వెంటనే తేషాం శ్రుత్వా సభాపాలో భేరీం సన్నాహికీం తతః. వెంటనే ఒక్కసారి అక్కడ ఆ సన్నివేశం, ఇలా అర్జునుడు సుభద్రని తీసుకువెళ్తున్నాడు రథంలో, పరమాత్ముని యొక్క రథంలో తీసుకుని బలవంతంగా తీసుకువెళ్తున్నాడు అనుకుని సభాపాలుడు ఏం చేశాట, భేరీం సన్నాహికీం తతః, భేరీనాదాలు మోగించాట. మనకి అత్యవసర సమయాలలో ఇదిగో ఇటువంటి శబ్దాలు చేస్తారు. అటువంటి ఆ శబ్దాలు వినంగానే ఇక్కడ సభలో కూర్చునేటువంటి వారు మంత్రులు కానీ సైన్యాధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే విడిచిపెట్టి సభ దగ్గరికి వచ్చేసేయాలి. ఎమర్జెన్సీ అంటారు కదా, అటువంటి ఎమర్జెన్సీ సమయాల్లో ఇదిగో ఈ శబ్దాలు చేస్తారు.
అది ఆ భేరిని మోగించాడు ఇక్కడ సభాపాలుడు. వెంటనే సమాజఘ్నే మహాఘోషాం జాంబూనద పరిష్కృతాం క్షుబ్దాస్తేనాథ శబ్దేన భోజవృష్ణి అంధకాస్తదా. భోజవృష్ణి అంధకలు ఎవరైతే యాదవ వీరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షుబ్దాస్తేనాథ శబ్దేన, ఆ ఘోరమైనటువంటి శబ్దంతో మొత్తం అక్కడ ఉన్నటువంటి వీరులందరూ కూడా సభ దగ్గరికి వచ్చేసారట. క్షుబ్దాహ అంటే క్షోభిల్లటం, వాళ్ళ హృదయాలు క్షే క్షోభిల్లటం, ఆందోళన పడటం, ఏమైంది ఏం జరిగింది అని చెప్పి సమాజగ్నే మహాఘోషాం, జరిగినటువంటి ఆ నాదాన్ని విని, సమాజగ్ని అనే పదానికి అర్థం జరగటం, సంభవించడం. అలా అనుకోకుండా సంభవించినటువంటి ఆ సభాపాలుడు చేసినటువంటి నాదానికి మహ జాంబూనద పరిష్కృతాం. జాంబూనదం అంటే బంగారము అని ఒక అర్థం. అలాగే మనం జంబూ ద్వీపం అని చెప్పుకుంటాం, అదొకటి. జాంబూనద పరిష్కృతం అంటే అనేకమైనటువంటి బంగారు అలంకారాలతో కూడుకున్నటువంటి వీరులందరూ కూడా ఈ ఘోష విని క్షుబ్దాహ క్షోభించి మనసులో ఆందోళన చెంది ఒక్కసారిగా వాళ్ళ పనులన్నీ ఆపుకుని వచ్చేశారు. ఎక్కడి నుంచి? అంతర్ద్వీపంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చేసారు ఆ శబ్దం వినేటప్పటికి. అంటే ఆ శబ్దం యొక్క నాదం ఎక్కడి వరకు వినిపిస్తుందో చూడండి. ద్వీపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చేసారు. అంతర్ద్వీపాత్ సముత్పేత్తు, అక్కడ మహ మహా మహేంద్రుని యొక్క ఉత్సవం చేసుకుంటున్నటువంటి ద్వీపవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చేసారు. అంతర్ద్వీపాత్ సముత్పేతు సహసా సహితాస్తదా. ఎట్లా వచ్చారటంటే అన్నపానమపాస్యాధ, అపాస్యాధ అన్నారు. అపాస్య అనే పదానికి అర్థం వదిలిపెట్టేయడం. అంటే భోజనం చేద్దామని కూర్చున్న వాళ్ళు కూడా వెంటనే వదిలిపెట్టేసి వచ్చేసారు. అన్నపానములు కూడా ముట్టుకోకుండా అవి వదిలిపెట్టేసి వచ్చేసారు. అన్నపానమపాస్యాధ సమాపేతు సమంతత. అందరూ కలిసి అక్కడ సభ ఏర్పాటు చేసుకున్నారు. తత్ర జాంబూనదాంగాని స్పర్ స్పర్ధ్యాస్తరణవంతి చ. వాళ్ళ యొక్క రాపిడి ఆ వేగంగా ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు వచ్చి అటు వచ్చేటువంటి ఆ పరిగెత్తడంలో వాళ్ళ యొక్క అలంకారాలు, సువర్ణమైనటువంటి ఆభరణాలు అవన్నీ కూడా ఆ రాపిడికి బంగారం కింద పడుతున్నది. తత్ర జాంబూనదాంగాని స్పర్ధ స్పర్ధ్యాస్తరణవంతి చ. బంగారం అటు ఇటు రాసుకుని వాళ్ళవి వీళ్ళవి భుజ కీర్తులు మొదలైనటువంటివన్నీ రాసుకుని అలం అలంకారాలు పెట్టుకునేవి. ఆ రాపిడి అక్కడ పడుతుంది. మణి విద్రుమ చిత్రాణి జ్వలిత అగ్ని ప్రభాణి చ. ఆ సభ కూడా అద్భుతమైనటువంటి సభ. ఆ సభలో ప్రవేశిస్తున్నారట వీళ్ళందరూ కూడా. శుభ అక్కడ ఇక్కడ మనకి ఎవరైతే ఆ నాదం చేశారో సభాపాలుడు, ఆ సభాపాలుడు చేసినటువంటి, సభాపాలుడు అంటే సుధర్మ అనేటువంటి సభని నిర్వహించేటువంటి సభాపాలుడు చేసినటువంటి నాదం. ఆ సుధర్మ అనేటువంటి సభ యొక్క వర్ణన కూడా ఇక్కడ చెప్తున్నాడు. మణి విద్రుమ చిత్రాణి జ్వలితాగ్ని ప్రభాణి చ అని అద్భుతమైనటువంటి మణులతో కూడుకుని చిత్ర విచిత్రమైనటువంటి చిత్రమైనటువంటి వర్ణాలతో కూడుకుని అద్భుతమైనటువంటి కాంతితో ప్రకాశిస్తున్నది ఆ సభ. సువర్ణమయమైనటువంటి అద్భుతమైనటువంటి మన స్తంభాలతో కూడుకుని ఉన్నది. అట్లాంటి ఆ సభలో పురుష సింహాల్లాగా యాదవ వీరులందరూ ప్రవేశిస్తున్నారు. భేజిరే పురుష వ్యాఘ్ర వృష్ణ్యంధక మహారథ. మహారథులు వృష్ణి అంధక వంశీయులైనటువంటి యాదవ వీరులందరూ కూడా పురుష వ్యాఘ్రములు భేజిరే సింహాసనాలు అక్కడికి లోపల ప్రవేశించి సభా ప్రాంగణంలో ప్రవేశించి లోపలికి వాళ్ళ వాళ్ళ సింహాసనాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూర్చున్నారు, అలర్ట్ అయిపోయారు. సింహాసనాన్ని శతసో దిష్ట్యాని వహుతాశనా. అక్కడ అగ్నితో ప్రకాశిస్తున్నటువంటి తేజస్సులో ఒక్కొక్క వీరులు కూడా వాళ్ళ యొక్క వందలాది సింహాసనాలు ఏవైతే ఆ సభలో ఉన్నాయో వాటిలో ఆసీనులై ఇక సభాపతి అయినటువంటి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నారు. ఏమిటి, ఏం జరిగింది అని. తేషాం సముపవిష్టానాం దేవానామివ సన్నయే. ఆ సభలో కృష్ణ పరమాత్ముడు, బలరామాదులు మొదలైనటువంటి వాళ్ళు కూడా వచ్చేసి ఆసీనులయ్యారు. తేషాం సముపవిష్టానాం దేవానాం ఇవ, ఎలా ఉందంటే దేవతలందరూ కూడా అక్కడ ఆసీనులైనట్టుగా ఉంది. సముపవిష్టానం కూర్చుని సభకి సిద్ధమైనట్టుగా ఉంది. ఆచఖ్యౌ చేష్టితం జిష్ణో సభాపాల సహానుగః. అప్పుడు జిష్ణువు చేసినటువంటిది అంటే అర్జునుడు చేసినటువంటిది, ఆ చేసినటువంటిది ఏదైతే ఉందో అదంతా కూడా సభాపాలుడు, ఆ సభని నిర్వహించే సభాపతి ఆచఖ్యౌ చెప్పడం జరిగింది. విష్ణుమూర్తి అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు సహానుగ అక్కడ అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు బలరాముడితో పాటుగా వేయించేసి అక్కడ కూర్చుని ఉన్నాడు. అర్జునుడు చేసినటువంటి నిర్వహించినటువంటి కార్యక్రమం అంతా కూడా సభాపాలుడు మొత్తం అందరికీ చెప్పాడు. అప్పుడు వృష్ణివీరులందరూ ఆవేశపడ్డారు. అర్జునుడు ఇలా చేస్తాడా, మన ఆడపడుచుని తీసుకువెళ్తాడా అంటూ. తచ్శ్రుత్వా వృష్ణివీరాస్తే మద సంరక్తలోచనా. మద సంరక్తలోచనా, రక్తలోచన అంటే ఎర్రటి కళ్ళతో, మదించినటువంటి ఎర్రటి కళ్ళతో వీరులైనటువంటి వృష్ణి వీరులందరూ కూడా ఆ మాట వినంగానే ఒక్కసారి పౌరుషంతో లేచి అమృష్యమాణ పార్థస్య, పార్థుడి యొక్క ఆ సాహసాన్ని భరించలేకపోయారు. అమృష్యమాణ ఏమాత్రము భరించలేక సముత్పేతురహంకృతా, ఒక్కసారిగా హుంకారాలు చేస్తూ వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. ఇట్లాంటి వాడిని వదిలిపెట్టకూడదు, యుద్ధం చేయాల్సిందే. యోజయధ్వం రథానాశు, వెంటనే రథాన్ని సిద్ధం చేసేయండి, ఆయుధాలు సిద్ధం చేసేయండి అని ఎవరికి వాళ్ళు వాళ్ళకి ఏ ఆలోచన వస్తే అది మాట్లాడుకుంటున్నారు. ఆశు, రథానాశు అనే పదం ఉంది కదా, ఆశు అంటే వెంటనే అని, శీఘ్రంగా, ఆలస్యం చేయకుండా మనం మన రథాలని సిద్ధం చేయండి. యోజయధ్వం రథాన్, మన రథాన్ని వరుసగా పెట్టేసేయండి, యుద్ధానికి వెళ్దాం అన్నట్టుగా ఒక్కొక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ప్రాసాన్ ఆహర ఆహరతేతి చ, ప్రాసాన్ ఆహరతే అంటే రథాలు తీసుకొచ్చి ప్రాసాదంలో పెడితే ఎక్కి వెంటనే యుద్ధానికి వెళ్ళిపోదాం, ఆలస్యం చేయకుండా. కాబట్టి అంతేకాకుండా వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి? ధనుంషి చ మహార్హాణి కవచాని బృహంతి చ, మన కవచాలు, మన ధనస్సులు, శస్త్రాలు ఇవన్నీ కూడా సిద్ధం చేయండి అంటూ కొంతమంది రథసారథులతో పలుకుతున్నారట. కొంతమంది సూతాన్ సూతానుచ్రుకు ఉచ్రుకృషు కేచిత్, కేచిత్ అనే పదం అంటే కొంతమంది, కొంతమంది వాళ్ళ వాళ్ళ రథసారథులతో ఆజ్ఞాపిస్తున్నారు, మన రథాన్ని సిద్ధం చేయండి, మన ధనస్సులు కవచాలన్నీ సిద్ధం చేయండి, యుద్ధానికి వెళ్ళాలి అంటూ సూతాన్ ఉచ్రుకృషు కేచిత్ ప్రధాన్యో యోజ ప్రధాన్యో జయతేతి చ, కొంతమంది ఏమన్నా వాళ్ళ రథాలు వాళ్ళే సిద్ధం చేసుకుంటున్నారు, స్వయంగా సిద్ధం చేసుకుంటున్నారు కొంతమంది, వాళ్ళ గుర్రాన్ని వాళ్ళే పుంజుకుని. స్వయం చ తురగాన్ కేచిత్ అయుం అయుంజన్ హేమభూషితాన్, అయుంజన్ హేమభూషితాన్, బంగారుమయమైనటువంటి అలంకారాన్ని కూడా సిద్ధం చేసుకుని చక్కగా ధరించవలసినటువంటి ధరించి స్వయం చతురగాన్ కేచిత్, కొంతమంది వాళ్ళు అశ్వాల మీద వెళ్ళేవాళ్ళు వాళ్ళు కొంతమంది, రథాల మీద వెళ్ళేవాళ్ళు కొంతమంది, స్వయంగా వెళ్తే కొంతమంది ఏమన్నా రథసారథులకి ఆజ్ఞాపించి అలంకారాలు ఏవైతే తీసివేయాలో అవి తీసేస్తున్నారు, ఏవైతే ధరించాలో అవి ధరిస్తున్నారు. అప్పటి వరకు ఉండి అలంకారాలు తీసేయాలి, పెట్టుకోవలసినటువంటి కొన్ని ఆభరణాలు పెట్టుకోవాలి, కవచాలు లాంటివి ధరించాలి, అవన్నీ ధరిస్తున్నారు. రథేష్వానీయమానేషు కవచేషు ధ్వజేషు చ, అనేకమైనటువంటి కవచ కవచాలు, ధ్వజములు, పతాకములు అంటారు ధ్వజములు. రథాలు తీసుకో రాబడ్డాయి, వాటికి చక్కగా పతాకాలు బ్రహ్మాండంగా అలంకారప్రాయంగా చక్కగా అలంకరించారు. అభిక్రందే నృవీరాణం తదాసీత్ తుములం మహత్, ఈ విధమైనటువంటి మహారాజులు అక్కడ ఉన్నటువంటి యదువీరులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు అరుచుకుంటూ ఇలా సిద్ధం చేయండి అని. తదాసీత్ తుములం మహత్, మహత్ తుములం, తుములము అంటే నాదము, శబ్దం, విపరీతమైనటువంటి శబ్దకోశ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా అయింది. అయితే ఆ కోలాహలాన్ని విని బలరాముడు, మీరు మీరు అలా కోలాహలం చేసుకుంటే ఉంది, ఇంత జరిగినా కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు నిశ్శబ్దంగా ఉన్నాడు, కాబట్టి ఆయన ఆనతి ఏంటో మనం వినాలి, తెలుసుకోవాలని చెప్పి వేచి ఉన్నాడు. అవి ఇంకొక పదిహేను శ్లోకాలు ఉన్నాయి. అది మరొక అధ్యాయంలో మనం రేపు ప్రవచించుకుందాం. అంతలో బలరాముడు లేచి, ఇంత జరిగినా శ్రీకృష్ణుడు మౌనంగా ఉన్నాడేమిటి కృష్ణ, నీ అభిప్రాయం ఏమిటి అంటూ అడుగుతూనే ముందు బలరాముడు తన అభిప్రాయం చెప్పేస్తాడు ఇక్కడ. అది బలరాముడి యొక్క తొందరపాటు. కృష్ణ నీ అభిప్రాయం ఏంటి అన్నటువంటి వాడు కృష్ణుడు చెప్పేదాకా ఆగాలి కదా. అలా ఆగకుండా ముందు తన అభిప్రాయం అంటే అర్జునుడి మీద తన అభిప్రాయం ఎట్లా ఉంది, ఇట్లాంటి అర్జునుడిని వదలచ్చా మనం అనేటువంటిది చెప్పుకుంటూ ఆ తర్వాత కృష్ణుడి యొక్క అభిప్రాయం ఎలా ఉంది అనేది వచ్చే భాగంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.